Hello viewers, welcome to Telugu Stars.
రెండు వేల ఇరవై సంక్రాంతికి నాలుగు పెద్ద సినిమాలు పోటీ పడ్డాయి. Rajinikanth పేట, ఎన్బీకే కథానాయకుడు, చరణ్, వినయ విధేయరామ, వెంకీ, వరుణ్ ఎఫ్ టూ చిత్రాలు రిలీజ్ అయ్యాయి. వీటిలో ఎఫ్ టూ సంచలన విజయం సాధిస్తే ఇతర సినిమాలన్నీ డిజాస్టర్లుగా నిలిచాయి. గతం గతహ అనుకుంటే రెండు వేల ఇరవై సంక్రాంతికి ఎలాంటి పోటీ ఉండబోతుంది, ఏ ఏ స్టార్ల సినిమాలు రిలీజులకు ప్లాన్ చేస్తున్నారు అన్నది పరిశీలిస్తే ఆసక్తికర సంగతులే తెలిసాయి. వచ్చే ఏడాది సంక్రాంతి ట్రీట్ హై లెవెల్లో ఉంటుందన్నది తాజా సమాచారం. రెండు వేల ఇరవై సంక్రాంతిని యథావిధిగా మరోసారి సూపర్ స్టార్ rajinikanth లాక్ చేశారని తెలుస్తోంది. రజనీ కెరీర్ నూట అరవై ఆరవ సినిమా జాతీయ అవార్డు గ్రహీత టాలెంటెడ్ ఏఆర్ మురుగదాస్ దర్శకత్వంలో తెరకెక్కుతుంది. ఏప్రిల్ పది నుంచి సెట్స్కెళ్తున్నారు. లైకా ప్రొడక్షన్స్ సంస్థ నిర్మిస్తోంది. సంక్రాంతి కానుకగా తమిళ, తెలుగులో ఈ చిత్రం రిలీజ్ కానుందని తెలుస్తోంది. ఇక rajinikanth కి ఎవరి నుంచి పోటీ ఎదురు కానుంది అంటే ఇప్పటికే కింగ్ nagarjuna సంక్రాంతి రెండు వేల ఇరవైపై కన్నేశారన్న ప్రచారం సాగింది. రాహుల్ రవీంద్రన్ దర్శకత్వంలో నటిస్తున్న మన్మథుడు టూ దసరా బరిలో రిలీజ్ అయితే కళ్యాణ కృష్ణ దర్శకత్వంలోని బంగారాజు చిత్రాన్ని వచ్చే ఏడాది సంక్రాంతికి రిలీజ్ చేయాలని nagarjuna భావించారని వార్తలొచ్చాయి. అంటే కింగ్ గురి సంక్రాంతి సెలవులపై పక్కాగా ఉందని అర్థమవుతుంది. అలాగే సాహో చిత్రాన్ని ఈ ఆగస్టు పదిహేను కానుకగా అందిస్తున్న prabhas తదుపరి జాన్ చిత్రాన్ని సంక్రాంతి రేసులో దించాలనే ప్లాన్ లో ఉన్నాడట. జిల్ రాధాకృష్ణ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రాన్ని గోపీకృష్ణ యువి బ్యానర్లలో నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. అలాగే స్టైలిష్ స్టార్ allu arjun తన కెరీర్ పంతొమ్మిది ఇరవై చిత్రాల్లో నటించనున్న సంగతి తెలిసిందే. aa20 చిత్రాన్ని త్రివిక్రమ్ దర్శకత్వంలో, aa20 చిత్రాన్ని సుకుమార్ దర్శకత్వంలో సెట్స్ పైకి వెళ్తాయని అధికారికంగా ప్రకటించారు. అయితే ఈ రెండు సినిమాల్లో ఏదో ఒకటి మాత్రం ఖాయంగా సంక్రాంతి రేసులో నిలుస్తుందని ఊహాగానాలు సాగుతున్నాయి. ఇకపోతే మెగాస్టార్ chiranjeevi కథానాయకుడిగా నటిస్తున్న sye raa narasimha reddy స్పెషల్ కేసు. ఈ సినిమా భారీ విజువల్ గ్రాఫిక్స్ తో ఇండియన్ సినిమా హిస్టరీలో తలమానికంగా తీర్చిదిద్దాలన్న పంతం కొణిదెల ప్రొడక్షన్స్ కాంపౌండ్ లో కనిపిస్తుంది. అందుకోసం సుమారు రెండు వందల కోట్లు ఖర్చు చేస్తున్నారని ప్రచారం అవుతుంది. ఇతర సినిమాలతో పోలిస్తే విజువల్ గ్రాఫిక్స్ పరంగా ఏమాత్రం రాజీకి రాకుండా తీర్చిదిద్దుతున్నారని తెలుస్తోంది. ఇప్పటికే సమ్మర్ లేదా ఆగస్టులో రిలీజ్ అవుతుందంటూ ప్రచారం సాగింది. మరోవైపు రెండు వేల ఇరవై సంక్రాంతి బరిలోనే రిలీజ్ అవుతుందన్న ప్రచారం అభిమానుల్లో సాగుతుంది. ఒకవేళ సంక్రాంతిని ఖాయం చేసుకుంటే మెగా ఫైట్ తప్పనిసరి అయినట్టేనని భావిస్తున్నారు. సంక్రాంతి అంటే ఇతరత్ర చిన్న చితక హీరోల సినిమాలు రిలీజులకు ప్లాన్ చేసే ఆస్కారం ఉంది. అనూహ్యంగా అప్పటికప్పుడు పెద్ద స్టార్ల సినిమాలు సంక్రాంతి సెలవుల్ని టార్గెట్ చేసేందుకు ఛాన్స్ ఉందని విశ్లేషించవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. For more latest movie updates please subscribe Telugu Stars.